నమః. ఓం ప్రసాద భిక్షే నమః. ఓం ప్రసాద భీముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం సకలాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రన ఉద్ధాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం మాత్రే నమః. ఓం మత్రే నమః. ఓం కమలే నమః. ఓం రమారమే నమః. లోకమాత్రే.
హాయ్ గైస్, నేను మీ reporter Naresh, S K R nine news channel. మోమినాపూర్లో బతుకమ్మ సంబరాలు. మన అన్న శ్రీకాంత్ అన్న మాట్లాడతాడు ఇప్పుడు. బతుకమ్మ సంబరాలు ఎలా జరుగుతున్నాయి ఇక్కడ?
హాయ్, హలో, ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రజెంట్గా గ్రామం మోమినాపూర్, మండలం మద్దూర్. మా ఊర్లో ఇప్పటి వరకు దుర్గామాతను పెట్టి మేము ఆరుగురు మందిరము మాలధారణ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా ఊర్లో ఐదవ రోజు బతుకమ్మ పండుగ పెట్టడం జరుగుతుంది. అది అందుకు మా ఊరిలో అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. కనుక ఈరోజు ప్రత్యేకంగా ప్రతి ఒక్క అక్కచెల్లెళ్ళు, ఆడపడుచులు ఆనందంగా ఆనందంతో అల్లాడిపోతున్నారు. ఇలాంటి మాకు ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని, ఇలాగే ఇలాంటి ఛానళ్ళు చూడాలని మరి మరి కోరుతున్నాం. Please watching, subscribe, like.
ఏ మన నరేష్ సార్ మా అక్క, బతుకమ్మ సంబరాలు ఎలా జరుగుతున్నాయి ఇక్కడ?
చాలా మంచిగా జరుగుతున్నాయి.
ఆ.
మౌనపురంలో బతుకమ్మ సంబరాలు చాలా మంచిగా జరుగుతున్నాయి. ప్రతిసారి ఇలాగే కో ఏమంటారు కావాలని కోరుకుంటున్నాము. ఇంకా యూత్కి ఇలాగా మా సపోర్ట్.
ఆగు, ఆగు. ఏ, ఇంకా మాట్లాడు మా. గ్రామంలో బతుకమ్మ సంబరాలు ఎలా ఘనంగా జరుగుతున్నాయి శ్రీకాంత్ చెప్తారు ఇప్పుడు.
ఈరోజు మా ఊళ్ళో బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. ఇంకా ఇలాంటి పండుగలు ఎన్నెన్నో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా ఇలాంటి ఎంత లేట్ అయినా కూడా మా అక్క చెల్లెళ్ళు ఇంత వెయిటింగ్ చేసి కూడా చాలా ఘనంగా జరుపుకున్నారు ఈరోజు. ఇంకా ఇలాంటి పండుగలు ఎన్నెన్నో జరుపుకోవాలి. మా యూత్ చాలా వరకు కష్టపడి ఎన్నెన్నో పండుగలు కూడా ముందుకు కొనసాగిస్తారు. యూత్ ఇందులో పాల్గొంటారు. ప్రత్యేకంగా ఇంత నైట్ అయినా కూడా అక్క చెల్లెళ్ళు అందరూ ఉన్నారు. ఈ బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు. బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు.